జమ్మికుంట మండలం శంభునిపల్లి గ్రామానికి చెందిన రాసపల్లి శ్రావణ్ కుమార్ ప్రమాదవశాత్తు మైనింగ్ యాక్సిడెంట్లో మరణించిన విషయం తెలిసిందే. ఆయన జయంతి సందర్భంగా కుటుంబ సభ్యులు స్మారకార్థం సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. సోమవారం రాచపల్లి రమేష్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక స్పందన అనాథాశ్రమంలోని పిల్లలకు బ్రెడ్, అరటిపండ్లు, కార వంటి ఆహార పదార్థాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ శ్రావణ్ కుమార్ ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన స్మృతిని ఎల్లప్పుడూ సేవా కార్యక్రమాల రూపంలో నిలబెట్టుకోవాలని మా సంకల్పం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాసపల్లి రమేష్ కుమార్, రాసపల్లి సదానందం, రాసపల్లి రాజా, మొగిలి పూలాల నరేష్, కొత్తూరి అభి తదితరులు పాల్గొన్నారు.
రాసపల్లి శ్రావణ్ కుమార్ అతను మైన్ యాక్సిడెంట్లో చనిపోవడం, ఆయన ఈరోజు పుట్టినరోజు, ఆయన లేకపోవడం మా మధ్యలో మా కొడుకు లేకపోవడం మేము చింతిస్తున్నాం. ఆయన పుట్టినరోజు సందర్భంగా అనాథ జమ్మికుంట స్పందన అనాథ సేవల వాళ్ళకి ఆయన తరఫున మేము బ్రెడ్, కార, బనానా డొనేట్ చేయడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని మేము మా రాసపల్లి కుటుంబం వారి తరఫున కోరుకుంటున్నాం.
రాసపల్లి శ్రావణ్ కుమారు హఠాత్తుగా మైన్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. మరి యొక్క వారి యొక్క ఆత్మ శాంతి చేకూరాలని జమ్మికుంటలోని స్పందన అనాథాశ్రమంలో పిల్లలకు బన్ను, అరటిపండ్లు, కారటు కార ఇలాంటి వారి పేరు మీద పంపిణీ చేయడం జరిగినది. అలాగే వారి వారికి వారి కుటుంబ సభ్యులకు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేసి ప్రజల్లో మంచి గుర్తింపు రావాలని, ఆయన పేరు చిరస్థాయిగా నిలవాలని మేము ఆకాంక్షిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మేము కోరుకుంటున్నాం. చేయబడతారు. సేవా కార్యక్రమాలు చేయాలని.